Guntur Messiah ministries ఆధ్వర్యంలో ఈ నెల 20 నుంచి 23వ తేదీ వరకు 24వ జాతీయ మెస్సియా పస్కా పండుగలు నిర్వహిస్తున్నట్లు Messiah Ministries pastor Madhu Johnson వెల్లడించారు. L.E.M స్కూల్ గ్రౌండ్లో బుధవారం పస్కా పండుగల కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాన్సన్ మాట్లాడారు. L.E.M గ్రౌండ్లోని ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి పండుగలు ప్రారంభం అవుతాయని చెప్పారు. Ongole Hosanna Ministries pastor Raju, Bengaluru New Jerusalem church pastor Rangaraju పాల్గొని సందేశమిస్తారని చెప్పారు. Madhu Prem Jyotibabu, Irmiya, John Sanjay, Samuel John తదితరులు పాల్గొన్నారు.
Guntur పట్టణ వాసులకు శుభవార్త. మెస్సియా ప్రార్థనా మందిరం వారు నిర్వహించు 24వ జాతీయ మెస్సియా పస్కా పండుగలు రేపటి నుండి సాయంకాలం 6 గంటలకు ప్రారంభించబడుతున్నాయి. మరి ఈ పస్కా పండుగలకు ప్రతి ఒక్కరికి మేము ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని మెస్సియా మినిస్ట్రీ ప్రెసిడెంట్గా నేను అందరికీ ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఈ మెస్సియా పస్కా పండుగల్లో పాలు పొంది దైవాశీస్సులు పొందాలి అని దేవుని పేరట మనవి చేస్తూ, ప్రత్యేకంగా ఈ 4 దినాలు ఫిబ్రవరి 20, 21, 22, 23, 24, 23 తారీఖులో జరుగుతున్న ఈ 4 దినాల సభల కొరకు మరి వాక్యోపదేశకులుగా బెంగళూరు నుండి దైవజనులు రంగరాజు గారు, మరి మెస్సియా మినిస్ట్రీ దైవజనులుగా మద్దు జాన్సన్ రాజు గారు, నేను హోసన్నా మినిస్ట్రీస్ ఒంగోలు దైవజనులుగా రాజన్న గారు ముగ్గురు రాబోతున్నాం. మరి ఈ పస్కా పండుగలకు అనేక మంది ఆశీర్వాదకరముగా, అనేక మందికి దీవెనకరముగా ఈ పస్కా పండుగలు ఉండునట్లు, అలనాడు ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు బానిస బ్రతుకుల నుండి విడిపించడానికి ఏ రీతిగా పస్కా పండుగను వారు ఆచరించి విడుదల పొందారో, ఈ పస్కా పండుగల ద్వారా కులమత భేదాలు లేకుండా అనేక మంది సర్వజనులు ఆశీర్వాదము, మేలులు, దీవెనలు పొందుతూ వారికి విడుదల కలగాలి అని మేము దైవజనులుగా ప్రార్థనాపూర్వకంగా ఈ పస్కా పండుగలు ఏర్పాటు చేస్తుండగా, మరి ఈ కార్యక్రమాలను వీక్షిస్తూ మరి ఎవరైతే ఈ వార్తను వింటున్నారో వారందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని పలుకుతూ ఈ పట్టణ దీవెన కొరకు, ఈ పట్టణ ఆశీర్వాదం కొరకు ఈ 4 దినాల పస్కా పండుగల్లో పాలు పొంది ఆశీర్వాదాలు, దీవెనలు పొందాలి అని, మీ మీ సమస్యల నుండి, బాధల నుండి, ఇబ్బందుల నుండి విడుదల పొందాలని దైవజనులుగా మేము మనవి చేస్తూ ఉన్నాం.
జాతీయ మెస్సయ్య పండుగలు ఫిబ్రవరి 20, 21, 22, 23 తేదీల్లో జరగనై ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా గ్రామాల నుంచి వస్తున్నటువంటి ప్రజలకు కూడా అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పస్కా పండుగలలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంపులు పొందండి. దేవుని సందేశాన్ని అందించడానికి దైవజనులు బెంగళూరు ప్రాంతం నుంచి బిషప్ వి రంగరాజయ్య గారు, అలాగే హోసన్నా మినిస్ట్రీస్ ఒంగోలు నుంచి రాజన్న గారు, అలాగే మన దైవ సేవకులు మద్దు జాన్సన్ రాజు గారు మన మధ్యలో ఉండి దేవుని సందేశాన్ని అందించనై ఉన్నారు కనుక ఈ యొక్క మంచి సమయాన్ని ఈ Guntur జిల్లా ప్రాంత వాసులందరూ కూడా సద్వినియోగం చేసుకుని ప్రభు వాక్యాన్ని విని దైవాశీస్సులు పొందవలసిందిగా ప్రభునామములో తెలియజేస్తూ మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాం. దూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి వారికి అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి కనుక దైవ సందేశాన్ని విని ఆత్మీయంగా బలపడి ఆ శక్తివంతమైనటువంటి స్తుతి ఆరాధన, బలమైన దేవుని వాక్యాన్ని విని దైవాశీస్సులు పొందవలసిందిగా తెలియజేస్తూ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గాడ్.
రేపటి నుంచి జరగబోయే మెస్సయ్య పస్కా పండుగలకు మరి జిల్లాల నుంచి అనేక మంది ఈ సమావేశానికి రాబోతూ ఉన్నారు. మరి వారందరికీ అన్ని ఏర్పాట్లు చేశాము. చాలా భారీ ఖర్చుతోటి ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేశాము. కాబట్టి అందరూ ఈ యొక్క సమావేశాల్ని ఉపయోగించుకొని దేవుని మేలు పొందాలని చెప్పేసి ఆహ్వానిస్తూ ఉన్నాను.